ఎన్ని తరాలు గతించినా తరగని మరుపురాని చరిత్ర యోనాతాను జీవితం. యోనాతాను చాలా ఉన్నతమైన, ఒక సామాన్యమైన దావీదు. ఆ తర్వాత దావీదుతో సౌలు మాట్లాడుతూ ఉన్నాడు, సౌలుతో దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటలన్నీ కలిసి యోనాతాను విన్నాడు. దావీదు దావీదును యోనాతాను తన ప్రాణ స్నేహితుడిగా భావించుకుని అతన్ని ప్రేమించాడు. దావీదును ప్రేమించాడు. ఎందుకు దావీదును ప్రేమించాడు? దావీదు యొక్క దావీదుతో ఎందుకు స్నేహం చేయాలనుకున్నాడు? తన ప్రాణ స్నేహితుడిగా యోనాతాను భావించుకున్నాడంటండి. యోనాతాను మనతో స్నేహం చేయడానికి, మనతో మాట్లాడడానికి, మన కొరకు ఈ లోకానికి వచ్చిన మహనీయుడు. ఏమండి, ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చిన గొప్ప దేవుడు, గొప్ప మనసున్న మంచివాడు. ఏమండి, అలాంటి మనసు మనం ఎవరిలో చూస్తున్నాం ఇప్పుడు? యోనాతాను. యోనాతాను దావీదుతో స్నేహం చేయడానికి దావీదుకున్న క్వాలిఫికేషన్ ఏంటి, దావీదుకున్న అర్హతలు ఏంటి అంటే, యోనాతానును దావీదును టాలీ చేసుకుంటే అసలు సింక్ అవ్వదు, అసలు మ్యాచ్ అవ్వదు. కానీ యోనాతానును తన ప్రాణ స్నేహితుడిగా భావించుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. యోనాతానును ప్రాణ స్నేహితుడిగా భావించుకుని ఆ రోజు నుంచి ఇక అతన్ని ప్రేమించడం ప్రారంభించాడు. యోన్ దావీదు అంటాడు ఒక చోట, అయ్యా యోనాతాను చనిపోయినప్పుడు, యోనాతానా నా సహోదరుడా, నువ్వు నా ఎడల చూపిన ప్రేమ స్త్రీలు చూపే ప్రేమ కన్నా ఎంతో అధికమైనది, ఎంతో గొప్పది. అలాంటి నిష్కల్మషమైన అద్భుతమైన ప్రేమ నువ్వు నా పట్ల చూపించావయ్యా. ఈ రోజున యోనాతాను లాంటి వ్యక్తి ప్రతి కుటుంబంలోనూ ప్రతి సంఘంలోనూ ఉండాలి. ఆమేన్.